ఈ ప్రోగ్రామ్ అనేది మనం చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే devastating human impact of unaffordable health cost. అందరికీ తెలుసు, మనకు ఆరోగ్యపరమైన కాస్ట్ ఒక ప్రైవేట్లో వెళ్తే ఎంత కాస్ట్ అవుతుంది, టెస్ట్లకు కానీ, తర్వాత ఏమైనా సర్జరీలకు కానీ, ఏమైనా ట్రీట్మెంట్లకు కానీ, క్యాన్సర్ కేర్ కానీ, ఏదైనా ఎమర్జెన్సీ కేర్ కనుక హాస్పిటల్ వెళ్తే ఎంత ఖర్చు వస్తుందో తెలుసు అందరికీ. కార్పొరేట్ హాస్పిటల్స్లో మనం చూస్తే, ఉదాహరణకు ఇక్కడనే కాదు హైదరాబాద్లో కనుక చూస్తే పర్ డే ఎక్స్పెండిచర్ ఒక్కొక్క కేసుకి 2.5 లక్షల నుంచి 3 లక్షలు అవుతా ఉన్నాయి. పొరపాటున ఏమైనా ఎక్మో సపోర్ట్ అట్లాంటి హైటెక్ సపోర్ట్ ఏమైనా ఉంటే అది పర్ డే ఒక ఎక్మోకి 5 లక్షల దాకా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. సో అట్లాంటి కాస్ట్ విషయంలో మన ప్రభుత్వం ఏం జాగ్రత్త తీసుకుంటుంది, మన హాస్పిటల్లో పేషెంట్ సంబంధించి ఏమేమి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుంది, తర్వాత రోగుల out of the pocket expenditure అంటే ఖర్చు లేకుండా ప్రభుత్వం ఇస్తున్న ఏదైతే ప్రోగ్రామ్ చేస్తా ఉందో దాని గురించి ప్రజల్లో అవగాహన పెంపొందించడానికి యూనివర్సల్ హెల్త్ డే కవరేజ్ అనేది మనం చేస్తా ఉన్నాము. ఇది మొత్తం అన్ని హాస్పిటల్స్ కూడా మనము స్టేట్ వైడ్, నేషన్ వైడ్ జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి మన డిఎంహెచ్ఓ ప్రమోద్ గారికి, కృష్ణమూర్తి సూపరింటెండెంట్ గారికి, చంద్రమోహన్ మనకు legal adviser district legal cell authority గారికి, రామకృష్ణ డిసిహెచ్ఎస్ గారికి, సంజయ్ పెథాలజిస్ట్ మన హబ్ ఇన్ఛార్జ్ నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఉదాహరణకి ఏంటంటే పేషెంట్స్ కొన్ని హక్కులు ఉంటాయి. ఉదాహరణకి నేను కొన్ని చెప్తాను, అది హక్కులు ఉంటాయి. ఇది ఎప్పటి నుంచో ఉన్నాయండి హక్కులు అనేవి, పేషెంట్ హక్కులు అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయి. సో ఎస్పెషల్లీ మన గవర్నమెంట్ సెటప్ సంబంధించి ఏంటంటే పేషెంట్ హక్కులు కాపాడడానికి మనం ట్రై చేస్తాం. ఏమేమి హక్కులు ఉంటాయి? మెయిన్గా పేషెంట్ని వినాలి ఫస్ట్. అంటే ఏదైనా పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవడానికి మన ఏదైతే హెల్త్ సిబ్బంది ఉన్నారో ట్రై చేయాలి. సో వాళ్ళని వినడము, తర్వాత వాళ్ళకు జబ్బు నిర్ధారణ కోసం ఎన్ని టెస్టులు అవసరం ఉంటే అన్ని టెస్టులు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనేది మనం చేయడము. తర్వాత ట్రీట్మెంట్ పరంగా కూడా ఏంటంటే ఏ రకమైన వితౌట్ ఎనీ డిస్క్రిమినేషన్, రిలీజన్ కానీ, క్యాస్ట్ కానీ, క్రీడ్ కానీ, తర్వాత ఎకనామిక్ స్టేటస్తో సంబంధం లేకుండా వాళ్ళని వాళ్ళ హక్కుల్ని గౌరవించడం, తర్వాత వాళ్ళని ఫాలో అప్ చేయడం, ఏ టెస్ట్ అవసరం అయితే ఆ టెస్ట్ అనేది చేయించడం, తర్వాత ప్రతి ఒక్క వాళ్ళకున్న హక్కుల్ని గౌరవించడం, మంచిగా మాట్లాడడము, తర్వాత వాళ్ళకి హెల్ప్ చేయడము, తర్వాత ఏదైనా జబ్బు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మన ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది ద్వారా వాళ్ళని ఫాలో అప్ చేయించడం, ఇవన్నీ కూడా మనకు పేషెంట్స్ రైట్స్ అనేటివి ఉంటాయి. దాని ముఖ్యంగా ఏంటంటే యాక్సెస్ టు కేర్ అంటే ప్రతి ఒక్క పౌరుని కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించడం అనేది హక్కు అది.
అది వాళ్ళు డిమాండ్ చేయొచ్చు, నాకు ఇది కావాలి, నాకు ఇది జబ్బు నిర్ధారణ కావాలని వాళ్ళ వాళ్ళ ప్రాథమిక హక్కు అది. తర్వాత మీకు వైద్య పరీక్షలు ఎవరు చేస్తున్నారో అది తెలుసుకునే హక్కు ఉంది. డాక్టర్ ఎవరు, స్టాఫ్ ఎవరు, అది తెలుసుకునే హక్కు కూడా ఉంది. తర్వాత టు రెస్పెక్ట్ అండ్ డిగ్నిటీ, అంటే దేంతో సంబంధం లేకుండా వాళ్ళని గౌరవించడం, పేషెంట్ని మర్యాదపూర్వకంగా చూడడం, అదొకటి వాళ్ళ హక్కు. తర్వాత మేనేజ్మెంట్ ఆఫ్ పెయిన్ కన్సల్టేషన్స్, అంటే వాళ్ళకి కన్సల్టేషన్స్ చేయడము, ఆ నొప్పి తగ్గించడం అనేది ఒకటి అక్కడ ఉండే సిబ్బంది యొక్క బాధ్యత. తర్వాత కమ్యూనికేషన్, అంటే ఆయనకి ఏ జబ్బు ఉంది, చాలాసార్లు మనం పేషెంట్ సంబంధించిన రికార్డ్స్ అనేవి ఆ పేషెంట్ సంబంధించినవి బయట పెట్టడం, వేరే వాళ్ళకి చెప్పడం అనేది చేయకూడదు. కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాలి. తర్వాత to transfer and continuity of care, patient diagnose చేసిన తర్వాత వాళ్ళకి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, ఏమన్నా ట్రీట్మెంట్ సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ ముందు చెప్పడము, దానికి వార్నింగ్ ఇవ్వడం, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తే మేనేజ్ చేయడము, తర్వాత ఏమైనా ప్రాబ్లం కాగానే వాళ్ళని వదిలేసుకోకుండా ఆ కాంప్లికేషన్స్ మేనేజ్ చేయడానికి ట్రై చేయాలి. ఇవన్నీ కూడా పేషెంట్ హక్కులు. సో దీనికి మన ప్రభుత్వం కట్టుబడి ఉంది మెయిన్గా. ఇంకా కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, లైక్ ఆరోగ్యశ్రీ ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత టీబీ ప్రోగ్రామ్ కానీ, లెప్రసీ ప్రోగ్రామ్ కానీ, మెటర్నల్ హెల్త్ కానీ, టీకాల ప్రోగ్రామ్ కానీ, గర్భిణీల సేవలు కానీ, ఇవన్నీ కూడా మనకు ఫ్రీ ఆఫ్ పాలియేటివ్ కేర్ కానీ, ఫ్రీ ఆఫ్ కేర్ నడుస్తా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క యాక్టివిటీ, మన చాలా యాక్టివిటీస్ గురించి మనం పేషెంట్ హక్కుల గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ మనం ఏమేమి సర్వీస్ ఇస్తున్నామో ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ గారు చెప్పాల్సింది కోరుతున్నాం.
ఏబిపిఎంజేవై ఆరోగ్యశ్రీ అని చెప్పేసి మనకు ఈ ఆరోగ్యశ్రీ కింద 1835 రకాల జబ్బులకు ఏబిపిఎంజేవై కింద ట్రీట్మెంట్ ఇస్తున్నది. మనకి ఇక్కడ జగిత్యాల డిస్టిక్ లోపల 9 ప్రైవేట్ హాస్పిటల్స్, 22 గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. దీంట్లో 5 లక్షల వరకు ఏబిపిఎంజేవై కవరేజ్ ఉంది ఇంతకుముందు. మనకి ఇప్పుడు telangana గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని 10 లక్షలకు పెంచారు. మనకు ఆరోగ్యశ్రీ కింద ఏ హాస్పిటల్కి అయినా ఈ 9 ప్లస్ 22 గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అక్కడ ఎక్కడికైనా కానీ ఆడ ఆరోగ్య మిత్ర ఉంటారు. పేషెంట్లకి ఏ ఇబ్బంది ఉన్నా కానీ వాళ్ళు అడిగినట్లయితే వాళ్ళు అక్కడ వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తారు. మనకు ఆరోగ్యశ్రీ కింద పేషెంట్ వచ్చిన నుండి డిశ్చార్జ్ అయ్యేంత వరకు పూర్తిగా ఫ్రీ అనేది ఉంటుంది. ఏదైనా కానీ అది వాళ్ళ హక్కు, వాళ్ళు అడిగి దాన్ని పొందవచ్చు.
అంటే మనకి ఎక్కువ కూడా జబ్స్ అనేది మనకి విలేజ్ లెవెల్ ఎక్కువ వస్తుంటాయి కాబట్టి ఈ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ మన telangana గవర్నమెంట్ ప్రభుత్వము ప్రతి ఒక MLHP గారు, అక్కడ ఇద్దరు ANMs plus ప్రతి అక్కడ విలేజెస్కి ఒక ఆశా వర్కర్ ఉన్నారు. అక్కడనే మనకి ఒక పూర్తిగా అంటే ఒక పేషెంట్కి ఏదైనా ఇబ్బంది ఉంటే మనకి ముందు వచ్చేసి ఇంతకుముందుకు మండల్లో ప్రతి మండల్లో ఒక ఆసుపత్రి ఉండేది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రము. అక్కడికి వెళ్ళడానికి ఒక రోగికి ఇబ్బంది అవుతుందని మన ఎక్కడైతే 5000 అంటే 2-3 విలేజెస్కి ఒక సబ్ సెంటర్ ఉంది, అక్కడనే మనకి 14 రకాల జబ్బులు టెస్టులు చేస్తున్నారు ర్యాపిడ్ చిన్న చిన్న కిట్స్ తోటి. ప్లస్ అంతేకాకుండా మనకి ఒక 105 రకాల మందులు కూడా అక్కడ సదుపాయాలు.
మీరు ప్రింట్ తీసుకోవచ్చు, లేకపోతే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ప్రింట్ తీసి ఇస్తారు రిపోర్ట్స్. ఈ మొత్తం 130 టెస్టులు. ఇందులో ఇవి కాకుండా x ray, mammogram, ECG, 2D echo ఇవి కూడా మీకు ఫ్రీగా చేస్తున్నామండి. ఇది కాకుండా లాస్ట్ నవంబర్లో మనం సికిల్ సెల్ థాలసీమియా అని స్టార్ట్ చేస్తాము. బ్లడ్ ఈ వంశపారంపర్యంగా వచ్చే రక్త సంబంధించిన డిసీజెస్ కోసం స్టార్ట్ చేసాము. నవంబర్ 1 నుంచి ఇప్పటి వరకు 700 మందికి చేసాము. 700 మందిలో 38 మంది పాజిటివ్ వచ్చారు. 38 మంది పాజిటివ్ వరకు మనకు వాళ్ళకి ఇంటిమేట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళకు ఉన్నదన్నది కూడా వాళ్ళకి తెలియదు, వాళ్ళకి మనం చెప్పేంత వరకు కూడా. ఇది ఏమైందంటే వాళ్ళ పిల్లలకు కూడా వస్తుంది అది. సో వాళ్ళు చెప్పడం వల్ల అవాయిడ్ చేసుకోవడం కానీ జాగ్రత్తలు తీసుకోవడం కానీ జరుగుతుంది. ఈ 130 టెస్టులు అనేది ఇప్పటి వరకు మనము ఏ టెస్ట్ చేయకుండా ఉండలేదు. ప్రతిరోజు మంగళవారం నాడు ఆరోగ్య మహిళలో రక్తహీనత అంటే ఆడవాళ్ళ ఎందుకు రక్తం తక్కువ ఉన్నదని టెస్ట్ కూడా చేస్తాము మనం మంగళవారం నాడు. ఒక మంగళవారం నాడే మేము 900 నుంచి 1000 టెస్టులు చేస్తున్నామండి. ఇవన్నీ మీరు యూజ్ చేసుకోవాలి. ఎక్స్రే, మ్యామోగ్రామ్, మన రొమ్ములలో చిన్న చిన్న గడ్డలు ఉంటే మనకు తెలియదు. అది 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా టెస్ట్ చేయించుకోవాలి. మ్యామోగ్రామ్ ఫ్రీగా చేస్తున్నాం అది కూడా. దయచేసి మీరు అందరూ ఆ మ్యామోగ్రామ్ అనేది బాగా గమనించుకోండి. 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి చేసుకోండి.
ఒకటి రాయగలిగి ధర్మపురి. వీటిలో డయాలసిస్ సెంటర్స్ మనకు రెండు ఉన్నాయి, కోరుట్ల ఏరియా హాస్పిటల్ అండ్ ధర్మపురి సిఎస్సి. కోరుట్లలో మనకు ఇనీషియల్గా 5 బెడ్స్తో స్టార్ట్ చేసాము. కానీ లోడ్ ఎక్కువైపోయి మనం దాన్ని అప్లోడ్ కూడా చేసాము. ఇప్పుడు 10 బెడ్స్ ఉంది. 10 బెడ్స్లో ఒక 8 బెడ్స్ కామన్ ఫర్ ఆల్, ఇంకో 2 బెడ్స్ మాత్రం జనరల్గా వీళ్ళందరూ ఇన్ఫెక్ట్ అవుతారు, హెపటైటిస్తో కానీ హెచ్ఐవి ఇన్ఫెక్ట్ అవుతారు కాబట్టి సపరేట్గా 2 బెడ్స్ పెట్టాము. అలాగే ధర్మపురిలో కూడా 4 beds common and 1 bed for infected cases. ఇప్పుడు వీళ్ళ అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, జేబులో ఒక పైసా నయా పైసా ఖర్చు పెట్టకుండా ట్రీట్మెంట్ అవుతుంది. అండ్ ధర్మపురిలో అయితే 5 షిఫ్ట్స్లో కూడా రన్ చేస్తున్నాను. 4 అవర్స్ ఒక షిఫ్ట్ అయితే 24 అవర్స్, ఆల్మోస్ట్ 24 అవర్స్ రన్ చేస్తున్నాను. మనకు కోరుట్లలో ఇప్పుడు రైట్ now 75 మంది దీని ద్వారా లబ్ధి పొందుతున్నారు. ధర్మపురిలో 20 మెంబర్స్ లబ్ధి పొందుతున్నారు. అయితే వీరికి కావాల్సిన డ్రగ్స్ కానీ మెడిసిన్స్ కానీ, వీళ్ళకు ఎనీమియా అంటే బ్లడ్ బాగా తక్కువ ఉంటుంది. వాటికి సరిపడా ఇంజెక్షన్స్, ఎరిథ్రోపోయిటిన్ ఇంజెక్షన్స్ మీరు బయట తీసుకుంటే 2,000 3,000 పడుతుంది, అవి కూడా ఫ్రీగానే ఇస్తున్నాము. తర్వాత డయాలసిస్ తర్వాత కూడా ఫాలో అప్ కూడా ఉంటుంది. ఈ అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన 6 వారాలకే ఆశా వర్కర్ ప్రెగ్నెంట్ లేడీని తీసుకొస్తే ఫస్ట్ ప్రెగ్నెన్సీ స్కాన్, తర్వాత 12 వారాలకి ఎన్టీ స్కాన్, 20 వారాలకి టీఫా స్కాన్, తర్వాత గ్రోత్ స్కాన్, డాప్లర్, ఇవన్నీ ఇంతకుముందు అందుబాటులో లేవు. ఇప్పుడు ప్రతి స్కాన్ ఇక్కడే అవుతుంది. దానివల్ల ఒక్కొక్క స్కాన్కి బయట అయితే 2000, 2500 అవుతుంది టీఫా స్కాన్. అది కూడా సర్వీసెస్ ఇక్కడే ఇస్తున్నారు. మళ్ళీ every month visit free and మనకి nutrition advice, tablets, iron folic acid supplementation tablets, iron tablets, ఇప్పుడు ఇవన్నీ ఆల్మోస్ట్ మన గవర్నమెంట్ ఇచ్చినవే వాడుతున్నారు చాలా. ఐరన్, కాల్షియమ్ టాబ్లెట్స్ మళ్ళీ దాంతోపాటు ఏమన్నా రెగ్యులర్ చెకప్స్లో హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అంటే బీపీ, షుగర్, ఎనీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, లేదంటే బేబీ వైజ్గా బేబీ ఎదుగుదల లేదు అంటే మనకి డాప్లర్ స్కాన్ చేసి తొందరగా ఐడెంటిఫై చేసి వాళ్ళకి స్పెషల్ కేర్, ఉమ్మనీరు తక్కువ ఉన్న వాళ్ళకి ఎవ్రీ థర్డ్ డేకే స్కాన్స్ రిపీట్ చేసుకుంటూ ఉమ్మనీరు పెరగడానికి ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడము, అవన్నీ కేర్ అనేది ప్రాపర్గా తీసుకుంటున్నాము. ఇవన్నీ మీరు యూటిలైజ్ చేసుకోవాలి. ఈ పికప్ అండ్ డ్రాప్ సర్వీసెస్ కూడా 1 or 2 services కూడా టోటల్గా గవర్నమెంట్ ఫ్రీ సర్వీసెస్. ప్రతి ప్రెగ్నెంట్ లేడీతో ఒక ఆశ ఎకంపెనీ అవుతుంది. ఆశా వర్కర్ తీసుకొని ఓపీలో చూపించి అడ్మిషన్, డెలివరీ, సేఫ్ డెలివరీ చేయించి న్యూ బోర్న్ కేర్ ఇప్పించి తర్వాతనే ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మనకి అంబులెన్స్ సర్వీస్ ఫ్రీగా ఉంటుంది.
ఈ వైద్యపరంగా ఎలాంటి సేవలు ఉన్నాయి, ఎలాంటి హక్కులు ఉన్నాయి, మీరు ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, మీరు బయటకు వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది, వీళ్ళు ఏ రకంగా మీకు ఉచితంగా సేవలు అందిస్తున్నారు, చాలా బాగా చెప్పారు. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనం బయటకు వెళ్తే, ఎవరైనా కూడా బయటకు వెళ్తే మినిమం 10,000 జేబులో పెట్టుకుంటే చిన్న రోగం వచ్చినా, చిన్న జబ్బు వచ్చినా కూడా 10,000 రూపాయలు ఏంది, ఎక్కడ బయటకు పోయినా కూడా మనం ట్రీట్మెంట్ జరగదు. ఇక్కడ ఏంటంటే జిల్లా కేంద్రం, ఇక్కడ మెడికల్ కాలేజ్ ఉన్నది, పెద్ద పెద్ద డాక్టర్స్ ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉన్నారు. వాళ్ళు మీకు చాలా బాగా వైద్యం చేస్తారు. ఇది ఖచ్చితంగా మీరందరూ ఉపయోగించుకోవాలి.
ఆహ్వానితులందరికీ గుడ్ మార్నింగ్. అయితే ఈరోజు Universal Health Coverage Day 2025 అని చెప్పేసి, సో దీంట్లో ఏంటంటే మెయిన్ ఆరోగ్యానికి సంబంధించింది. అందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఇంపార్టెంట్ ఏంటంటే హెల్త్ ఉంటేనే ఏ పనైనా చేయగలుగుతాం. మనం చేసే వర్క్ కూడా హెల్త్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. చాలా మంది ఇప్పుడు మనం హెల్త్ సరిగ్గా లేకపోతే సగంలోనే ఉద్యోగము లేదా చేసే పని ఆపేసి దానివల్ల రెండు నష్టాలు. ఒకటి మనకు తినే సంపాదించే సంపాదన పోతుంది, రెండోదేమో మళ్ళీ అడిషనల్గా హెల్త్ కేర్ ఎక్స్పెన్సెస్ పడతాయి. సో రెండింటి మేనేజ్ చేయాలి, రెండు మీద పడతాయి. సో ఇవి తప్పించుకోవాలంటే ఎప్పటికీ కూడా మన హెల్త్ కాన్షియస్గా ఉండాలి. ఈ హెల్త్ కాన్షియస్నెస్ కాకుండా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ వక్తలు చెప్పారు, అవేర్నెస్ ఇంపార్టెంట్. చాలా మంది నేను ఇప్పటికీ చూస్తున్నాను, చాలా మంది దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు ఉండదు. ఆశ్చర్యం వేస్తుంది. ఆరోగ్యశ్రీ card it's a very important, especially lower social economic group ఉన్న వాళ్ళకైతే తప్పకుండా ఉండాలి. వాళ్ళకు ఏదో ఒక రోజు సిక్ అయినప్పుడు అప్పుడు ఎత్తుకుంటుంటారు ఆరోగ్యశ్రీ కార్డు ఏది, ఆరోగ్యశ్రీ కార్డు మా దగ్గర లేదంటారు. అప్పుడు మళ్ళీ మనకు వచ్చిన తర్వాత ఇక్కడ హాస్పిటల్కి వస్తే ఆ కార్డు లేకపోతే ఇప్పుడు చాలా ఇబ్బంది. మళ్ళీ మనం ఎక్కడికో కలెక్టర్ దగ్గరకో లేకపోతే కలెక్టర్ దగ్గరకో లేకపోతే అక్కడైతే సిఇఓ దగ్గరికి ఒకటి పంపించాల్సి వస్తుంది. స్పెషల్
మీరు ఇవన్నీ తెలుసుకుంటే మీకు ఆ సర్వీస్ దొరకకుంటే వచ్చి అడిగేటువంటి వీలు ఉంటుంది. అడిగినప్పుడు మేము ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత మాది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి వివిధ రకాలైనటువంటి స్థాయిలో మా యొక్క ఆసుపత్రులు పనిచేస్తున్నారు. ప్రతి ఒక్క 30,000 పాపులేషన్కి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, తర్వాత ఒక కమ్యూనిటీ హెల్త్ సెంటర్, సామాజిక ఆరోగ్య కేంద్రం, ఏరియా హాస్పిటల్, తర్వాత మన యొక్క గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, ఇవన్నీ కూడా వివిధ స్థాయిలో వారి సేవలను అందిస్తున్నాయి. అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్ కింద ఉప కేంద్రాలు కూడా మేము నడుపుతున్నామండి. ఒక 5,000 పాపులేషన్కి అందులో 2-3 విలేజ్ కిందకి ఒక ఉప కేంద్రం అని అక్కడ స్పెషల్గా ఈ మధ్యలో వాటిని health and wellness centres, Ayushman Bharat health and wellness centres కూడా కన్వర్ట్ చేయడం జరిగింది. అక్కడ ఒక మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అని ప్రత్యేకంగా నియమించడం జరిగింది. అంటే దాని అర్థం ఏంటంటే క్షేత్రస్థాయిలో మీకు అన్ని ఈ యొక్క సర్వీసెస్ అన్ని అందాలని గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. అక్కడ ప్రతి ఒక్క ఉప కేంద్రంలో కూడా మీకు సంబంధించిన మందులు మినిమం ఒక 105 మందులు, 14 రకాల టెస్టులు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అక్కడ మీకు వచ్చినప్పుడు సపోజ్ మీకు వచ్చినటువంటి సిమ్టమ్స్ కానీ వ్యాధి కానీ అక్కడున్న పర్సన్కి అర్థం కాకుంటే ఫోన్ ద్వారా, టెలి కన్సల్టేషన్ ద్వారా కూడా పిహెచ్సి మెడికల్ ఆఫీసర్తో కన్సల్ట్ చేయడం. పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ అయితే ఇక్కడ మన యొక్క స్పెషలిస్ట్ డాక్టర్స్ ఎక్కడైతే ఉంటారో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వాళ్ళతో కన్సల్ట్ చేయడానికి స్పెసిఫిక్గా ఈ సంజీవిని అనే ప్రోగ్రామ్ కూడా ఈ యొక్క రూపొందించడం జరిగింది. అంటే మీకు మీ ప్లేస్లోనే మ్యాక్సిమం సర్వీసెస్ ఇవ్వడం అనేది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత ఇంతకుముందు అయితే మీకు తెలిసే ఎంసీహెచ్ సెంటర్ లేకుండే, ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వచ్చింది. దయచేసి ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్లో కూడా చాలా experienced HODs, professors, assistant professors అందరూ ఉన్నారు. దయచేసి సర్వీసెస్ ఉపయోగించండి. ఇప్పుడు మన జిల్లాలో చూసుకుంటే ముఖ్యంగా ఈ డెలివరీస్ ఏవైతే ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీస్ అవుతున్నాయో ప్రత్యేకంగా దాన్ని ఫోకస్ పెట్టి అన్ని ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ కావాలని చూస్తున్నాము. కానీ మన జిల్లాలో చూసుకుంటే ఒక 50% మంది ప్రభుత్వంలో కాన్పులు చేసుకుంటున్నారు. మిగతా వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా ప్రైవేట్కి వెళ్తున్నారు. అనవసరంగా ప్రైవేట్కి వెళ్ళకండి. ఇంతకుముందు చెప్పారు, ప్రైవేట్లో డెలివరీ అయితే 50,000 నుంచి 1 lakh ఖర్చు చేయాల్సి వస్తుంది. మీరు ఏ ప్రైవేట్ హాస్పిటల్లో చూసుకున్నా మన జిల్లాలో మన ఎంసీహెచ్ కంటే మంచి ఫెసిలిటీస్ లేవండి. దయచేసి గమనించండి. ఇక్కడ అందరూ ప్రొఫెసర్లు ఉన్నారు, మత్తు డాక్టర్లు ఉన్నారు, తర్వాత అవసరమైతే ఫిజిషియన్స్ ఉన్నారు, పిల్లల డాక్టర్లు ఉన్నారు. దానికి సంబంధించిన పిల్లల కోసం స్పెషల్గా ఎస్ఎన్సియు ఉంది. ఆ ఎస్ఎన్సియు జిల్లాలో ఎక్కడా లేదు, ప్రైవేట్లో కానీ ఎక్కడైనా. దాంట్లో ప్రత్యేకంగా వెంటిలేటర్, సిప్యాప్, ఫోటో.